హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఇంకాస్త ముందుకైతే వెళ్తుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వటం లేదు. అయితే అందరికీ విష్ you happy Bhogi అండి. కుండలో పాలు పొంగుతున్నట్టు మీ ఆనందాలు, మీ సంతోషాలు కూడా ఇలా పొంగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఉదయాన్నే 5:30కి అయితే లేచానండి. భోగి ముగ్గు వచ్చేసి ముందు రోజు నైటే పారగొట్టుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. మళ్ళీ ఉదయాన్నే లేట్ అవుతుంది అనేసి నాకు ఈ ముగ్గుకే 1 అవర్ అయితే పట్టిందండి. ఇంకా నెక్స్ట్ డే ఈ ముగ్గు పెట్టుకుంటే ఇంకా పూజ చేసరికి 8-9 అవుతుంది అనేసి నైటే ముగ్గు అయితే వేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంకా గుమ్మం అంతా అయితే పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. ఇంకా చిన్నగా ముగ్గు కూడా అయితే వేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. మా ఫ్రెండ్ తీలేసాక, అమ్మ నువ్వే వేసావా ముగ్గు, చాలా బాగుంది, కట్టెలు ఎందుకు పైన అన్నం ఉడకటానికా అనేసి అయితే ఉంటుందండి. అవునమ్మా, ఈరోజు భోగి పండుగ అలా వేస్తారనేసి అయితే చెప్పాను. ముగ్గు అంతా అయితే బాగానే ఉందండి. మరి నైట్ ఎప్పుడు వచ్చిందో ఎలకలు వస్తుంటాయి, అప్పుడప్పుడు తిరుగుతుంటాయి. ఒక ఎలక వచ్చేసి కొద్దిగా అయితే అదే గలీజ్ అయితే చేసిపోయిందండి. ఇంకా ఏం చేయగలను చెప్పండి. ఇదిగోండి, స్టవ్ను కూడా అయితే కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకున్నానండి. చిన్న ముగ్గు కూడా అయితే వేసుకున్నాను. ఇంకా పూజ సామాన్లు కూడా అయితే వాష్ చేశానండి. ఈరోజు కామాక్షి దీపం అయితే పెడుతున్నాను. మొన్న మా హస్బెండ్ అయ్యప్ప స్వామి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చారు. మేమైతే ఈరోజు భోగి రోజు అయితే పులగం చేసుకుంటామండి. పులగం, ఇది చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తాం. కర్రీ అయితే దేవుడికి పెట్టము, చిక్కుడుకాయ కర్రీ లేదంటే మణిమేగల పచ్చడి అయితే చేసుకుంటామండి. ఇక్కడ నాకు మిరపకాయలు అవైలబుల్ లేవు కాబట్టి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా పూజ సామాన్లు అయితే కడిగాను కదా, ఇంకా ఇప్పుడు దేవుడి అయితే పూజ చేసుకొని పూజా పటాలు కూడా అయితే ఇంకా క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటాను. టైం అవుతుంది, త్వర త్వరగా పూజ అయితే చేయాలి. మళ్ళీ పిల్లలకైతే స్కూల్ కూడా ఉందండి. ఈరోజు కూడా స్కూల్ పెట్టి రేపు అర్థం కాలేదు, రేపు ఇస్తారంట. 1 డే మాత్రమే లీవ్ ఇస్తారంట ఇక్కడ. భోగి పండుగ మరి ఇంత టూ మచ్గా జరుగుతుందని అసలు అనుకోలేదు. పండుగ అయితే బాగానే జరుగుతుంది అంటే ప్లస్ పిల్లల విషయంలోనే కొద్దిగా బాధగా అనిపించింది.
భోగి పండుగ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. కొత్త ఏడాదిలో వచ్చే తొలి పండుగ సంక్రాంతి. తెలుగు ప్రజలకు ఎంతో ముఖ్యమైన అతిపెద్ద పండుగ ఇది. భోగి మంటలు, అందమైన రంగవల్లులు, గొబ్బెమ్మలు, హరిదాసుల సందడి, గాలిపటాలు ఎగరవేయటం, గుమగుమలాడే పిండి వంటలతో సంక్రాంతి పండుగ సంబరాలు చూసుకునేందుకు రెండు కన్నులైతే సరిపోవు. సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించే ఈ సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు ఒక రోజు ముందు భోగి పండుగను జరుపుకుంటాం. భోగినాడు పిల్లలు పెద్దలు తెల్లవారుజామున లేచి ఇళ్ల ముందు చక్కగా భోగి మంటలు వెలిగిస్తాం. అలానే భోగి పళ్ళు రోజున సాయంత్రం చిన్న పిల్లలకైతే భోగి పండ్లు కూడా అయితే పోస్తామండి. అసలు భోగి మంటలు ఎందుకు వెలిగిస్తారు? పిల్లలకి భోగి పండ్లు పోయటం ఉన్న పరమార్థం ఏమిటి? మొట్టమొదటిగా భోగి పండ్లు ఎవరు ఎవరికి పోయాలి అనే విశేషాలను అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అత్యంత ప్రీతికరమైనది. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసినటువంటి వ్రతానికి మెచ్చి స్వయంగా శ్రీమన్నారాయణుల వారు శ్రీ రంగనాథుడై దివి నుంచి భువికి దిగి వచ్చినటువంటి రోజు ఆ జగజ్జనని జగన్నాయకుడికి చేరి భోగములను అందించినటువంటి దినముగా కాబట్టి ఆ రోజున భోగి పండుగనైతే జరుపుకుంటారు. భోగి అంటే భోగభాగ్యాలను అనుభవించే రోజు. శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి విలీనమైనటువంటి రోజు కాబట్టి ఈ భోగాన్ని పొందేందుకు సంకేతంగా ఈ భోగి పండుగను మనం జరుపుకుంటాం. దక్షిణాయానికి వీడ్కోలు పలికి ఉత్తరాయణ పుణ్యకాలానికి స్వాగతం పలికే ఈరోజు భోగి పండుగ. దక్షిణాయనంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు, సమస్యలను, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవునికి సమర్పించి రాబోయే ఉత్తరామాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమంటూ కోరుతూ చేసుకున్నటువంటి మంటలను భోగి మంటలు అంటారు. భోగి రోజున తెల్లవారే నిద్రలేచి అంటే 3 గంటలకు 30 నిమిషాల నుండి 4 గంటల మధ్యలో నిద్రలేచి తల ఒంటికి స్నానం నువ్వుల నూనె పట్టించి మర్దన చేసుకొని కుంకుడుగాయ రసంతో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే స్నానం మనలో ఉన్నటువంటి పీడను, దరిద్రాన్ని తొలగిస్తుంది. కానీ ఇలాంటి స్నానాలు ఈ కాలంలో అయితే ఎవరు చేయటం లేదండి. ఒకప్పుడు చేస్తున్నారు కానీ ఇప్పుడైతే ఏమీ చేయటం లేదు. భోగి పిడకలు కూడా అయితే మంటల్లో వేస్తారండి. ఆ పిడకల వల్ల అయితే మన పక్కన ఉన్న గాలి అదంతా సూక్ష్మక్రిములంతా పోయి మంచిగా అయితే ఉపశమనం అయితే పొందుతారండి. మనము రోగాల నుంచి అయితే ఉపశమనం పొందుతాము. ఇంకా చిన్నపిల్లలకైతే సంధ్యా సమయంలో అయితే సాయంత్రం అయితే భోగి పండ్లు అయితే పోస్తారండి. అందులో అయితే భోగి పండ్లు, అలానే అదే అండి రేగి పండ్లు, అందులో చెరుకు గడలు, చిల్లర నాణాలు, కొన్ని పూలు, అక్షింతలు వేసి అయితే పిల్లల చుట్టూ అయితే తిప్పేసి అయితే వేయాలి. ముందుగా ఇద్దరు పేరెంట్స్ అయితే వేయాలండి. తర్వాత అయితే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వేయచ్చు. పిల్లలకి అలా భోగి పండ్లు పోయటం వల్ల వాళ్ళకైతే శ్రీమన్నారాయణ ఆశీస్సులు అయితే లభిస్తాయండి. అలానే వాళ్ళకున్న దిష్టి మొత్తం అయితే పోతుంది. ఇంకా నా పూజ అయితే చక్కగా జరిగిందండి. మా ఊర్లో ఎలా చేస్తారో అలానైతే చక్కగా చేసుకున్నాను. చూడటానికి కన్నుల పండుగలా అనిపించింది. ఓం నమో నారాయణాయ. బుధవారం కాబట్టి ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప.
టైం అయితే 7:50 అయిందండి. ఒక పక్క పిల్లల కోసం అయితే నీళ్ళు కాబెడుతున్నాను. ఈరోజు అయితే బాక్స్ అయితే ఒకేసారి పెట్టి అయితే పంపిస్తానండి. మధ్యాహ్నం కారాలు చేయాలి. ఎలానో రైసే కదా చేసింది, అన్నం కూర పెట్టేసి అయితే మధ్యాహ్నం అయితే పంపిస్తాను. ఒక పక్క అయితే చిక్కుడు కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా కర్రీ పెట్టేసి ఇంకా పిల్లలకైతే స్నానాలు అయితే చేయించాలి. మావాడైతే ఇంకా పడుకున్నాడు. మా ఫ్రెండ్ తినేమో లేచింది, బ్రష్ చేసింది, బాదం పప్పిస్తే తింటా ఉందండి. ఇప్పుడు ఇద్దరికి స్నానాలు చేసి అయితే ఇంకా పంపిస్తే ఇంకొక పని అయితే అయిపోతుంది. మరీ టూ మచ్ అండి అసలు ఈరోజు ఇక్కడ హాలిడేస్ ఇవ్వకపోవటం మాకు ఏం అర్థం కాలే. మొన్న ఇక్కడ క్రిస్మస్కి ఇచ్చిర్రు, ఇంకా ఈ సంక్రాంతికి ఎగ్గొట్టిర్రు హాలిడేస్ ఇవ్వకుండా. ఈ పండుగ 2 డేస్ ఇవ్వచ్చు కదా సంక్రాంతికి, భోగికి, కానీ ఇవ్వాల. ఈరోజు కూడా ఇవ్వాలి. మరి రేపు స్కూల్ ఉందో రేపు ఉంటుంది అంటున్నారు, మరి చూడాలి. లాస్ట్ టైం అంటే నేను ఊర్లోనే ఉన్నా కాబట్టి ఇంకా స్కూల్ రాలేదు. లాస్ట్ టైం 1 మంత్ అయితే లీవ్స్ పెట్టాను. డిసెంబర్ ఎప్పుడు వెళ్ళాను ఇరుముడి కోసం. ఇంకా జనవరి పండగ అయిపోయినాకైతే జనవరి 20 ఎప్పుడో వచ్చామండి. ఇంక ఇప్పుడు ఈడే ఉన్నాము, మా వారు లేకుండా అయితే పండగ అయితే ఇలా బాగానే జరిగిపోయింది.
ఇంకా పిల్లలిద్దరు కూడా అయితే తలస్నానాలు అయితే చేయించానండి. ఇంకా సివిల్ డ్రెస్ వేద్దాం అనుకున్నా, కానీ మేడం వాళ్ళు ఏమంటారనేసి అయితే సివిల్ డ్రెస్ అయితే వేయలేదు. ఇంకా యూనిఫామే వేసాను. మావాడు బాగా ఇంటి దగ్గర నుంచి నవ్వుతా పోయిండా, తీరా స్కూల్ దగ్గర పోయేసరికి నేను స్కూల్ పోను అనేసి అయితే ఏడ్చాడు. పులగం కూడా తింటారో తినరో అనుకున్నాను, కానీ చక్కగా పెడితే తినేశారండి. అందులో నెయ్యి వేస్తే పులగంలో చాలా టేస్ట్ బాగుంటుంది. పెట్టేశాను, తిన్నారు. ఇప్పుడు ఈ మధ్య అక్కడ డోర్ క్లోజ్ చేయటం వల్ల ఇదంతా నడిచిపోవాలంటే చాలా టైం అవుతుందండి, అసలు పావుగంట పడుతుంది.
ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే ఇంకా వదిలిపెట్టి వచ్చానండి. ఇంకా నేను కూడా అయితే తినేస్తున్నాను. ఇంకా తినేసి పిండి వంటలు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఎలానో వాళ్ళకి మధ్యాహ్నం అన్నం ఇచ్చేది లేదు కాబట్టి ఇంకా లేట్ అయినా కొంచెం అదే 12 దాటినా కూడా ఏం పర్లేదండి. ఎందుకంటే ఇప్పుడే బాక్స్ అయితే పెట్టేసి అయితే ఇచ్చాను. ఎలానో రైస్ వండాను, కర్రీ చేశాను కాబట్టి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఈవినింగ్ వరకు అయితే ఉంటుంది. ఈరోజు అయితే 2 పిండి వంటలు అయితే చేస్తున్నానండి. ఎప్పుడు చేసే రొటీన్ లాగా మామూలు కారాలు కాకుండా ఈసారి జొన్న కారాలు అయితే చేస్తున్నాను. కారాలు సున్నుండలు అయితే ఈరోజు చేస్తున్నానండి. ఒక కేజీన్నర వరకు అయితే సున్నుండలు, ఇది కూడా ఆల్మోస్ట్ కేజీన్నర ఉంటుందండి. అయితే జొన్న ఒక కేజీ అయితే జొన్న పిండి తీసుకున్నాను. అలానే ఒక 100 గ్రామ్స్ అయితే శనగపిండి కూడా తీసుకున్నానండి. ఒక అదే అందాజు అయితే వేస్తున్నాను నేను. ఒక 100 గ్రామ్స్ అయితే బియ్యం పిండి అండి. ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలానే కారం, తెల్ల నువ్వులండి. నువ్వులైతే ఏం ఫ్రై చేయలేదు, నార్మల్ నువ్వులే. నేను కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. ఆయనకు మళ్ళీ వేసుకుందాం కొద్దిగా. మళ్ళీ వంటలు చేస్తున్నాం కదా, అన్నీ ఆడాడ పెట్టకుండా నీట్గా అయితే చదురుకుంటాను ఎప్పటికప్పటికి. అలానే వాము ఇలా నలిపేసుకొని అయితే వేసుకోవాలండి. ఇలా అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. వాము ఎక్కువ వేసుకోవాలి, జీలకర్ర అయితే తక్కువ వేసుకోవాలండి. జీలకర్ర కూడా తక్కువే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ అయితే సదిరేసుకుంటాను.
సంక్రాంతి వచ్చింది తుమ్మెద, సరదాను తెచ్చింది తుమ్మెద. ఇప్పుడైతే ఇదంతా మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా నూనె కూడా అయితే వేసుకోవాలి. నూనె మంచిగా అయితే కాగాలండి, బాగా వేడెక్కాలి. చెక్కలు చేద్దాం అనుకున్నా నా దగ్గర ఇది చెక్కల మిషన్ అయితే లేదు. ఆ చెక్కల మిషన్ లేకుండా దాంతో మామూలుగా అదే గ్లాస్ తోటి వాటితో అదొక కొంచెం ప్రాసెస్గా అనిపించిందండి. అయినా మన నేను అప్పుడప్పుడు స్నాక్స్ చేస్తూ ఉంటాను, చెక్కలు అనేసి మామూలు కారాలు అనేసి. అందుకే ఈరోజు అయితే ఇవి చేస్తున్నాను. రేపైతే గారెలు చేస్తానండి. గారెలు కొంచెం టైం ప్రాసెస్ కదా, అందుకే రేపు ఒక్కరోజు అయితే గారెలు ఒక్కటి పెట్టుకున్నా. ఈరోజు అయితే ఇవి పెట్టుకున్నాను ఈ రెండు. నూనె కూడా అయితే మొత్తం వేసుకోవాలి. అదిగో ఆయిల్ అట్ట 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 బుడగలు రావాలండి, అంత మంచిగా అయినట్టు. ఎమ్మట తిప్పకుండా కొంతసేపు అయితే ఉందా, లేకుంటే చెయ్యి కాలిపోద్ది. ఊర్లో అయితే ఈ పాటికి మాది 2-3 రోజులు ముందే చేస్తాం మా అమ్మ నేను ఇద్దరం కలిసి. ఈరోజు అయితే ఇంక మా అత్తోళ్ళది అయితే చేస్తామండి. ఇంకా బయట అయితే పొయ్యి పెట్టుకొని మంచిగా కింద కట్టెల పొయ్యి పెట్టుకొని ఇంట్లో పంచల నేల మీద కొద్దిగా ఇసుక వేసి అది కింద బండ పేలకుండా ఉదయం ఒక 11 గంటలో పెట్టుకుంటే సాయంత్రం 6 వరకు అయితే పడతాయండి. 2 సేర్లు చెక్కలు, 2 సేర్లు కారాలు మంచిగా మొత్తం చేస్తూ ఉంటే నేనైతే కాలుస్తూ ఉంటా. లాస్ట్ టైం అట్లానే అయింది, కానీ ఈసారి ఇలా అయిపోయింది. సరే నూనెనైతే కలుపుకుందాం, హీట్గా ఉంటుంది కదా. మా పిల్లలకి ఈరోజు స్కూల్ ఉందండి, మరీ టూ మచ్ పాపం. మా ప్రణతి నుంచి అడుగుతుంది, నాకు హాలిడే లేదా, నాకు హాలిడే లేదా, ఈరోజు సెలవు ఇయ్యరా అనేసి. సరే పోమ్మ, ఈ మధ్య వారం అయింది కదా, పిల్లలు కూడా స్కూల్ పంపించలేదు అనేసి పంపించేదాన్ని కాదు. నీళ్ళు కూడా అయితే వేడి నీళ్ళే కాబెట్టుకోవాలండి. దీన్ని ఒక మెత్తటి ముద్దలాగైతే కలుపుకుందాం. రాత్రి ఏమో కారాలు చేసిందంట, మొన్నేమో మొన్న ఏంటి అబ్బా, మొన్న అరిసెలు చేసిందంట, ఈసారి అరిసెలు పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటండి. అరిసెలు తొందరగా కుదరవు, పాకంతా బాగానే వస్తుంది, కానీ తీరా అరిసెలు కడిగేసరికి అరిసెలు అంతా చేసినాక చల్లబడ్డాక అప్పుడు అర్థమైంది అరిసెల వ్యవహారం. అప్పుడు ఇంకా చక్కలాగా వస్తాయి క్రిస్పీగా, అంటే మరీ అంత రావు. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం అండి. నాకు అసలు పిండి వంటల కల్లా ఇష్టమైన ఫుడ్ అంటే అరిసెలే. కానీ అదే అవి మెత్తగా రావనేసి తొందరగా దాని జోలు అయితే పోను. రేపైతే నేను చేస్తున్నాను, ట్రై చేస్తా, మంచిగా వచ్చేటట్లే చూస్తాను. ఇప్పుడు దీనైతే మొత్తం కలుపుకుంటాను. ఇదైతే మొత్తం కింద పడుతుంది, అందుకని పెట్టుకొని కలుపుకుంటా. ఇదిగోండి ఫైనల్గా అయితే కలిపేశాను. మనం మామూలుగా కారాలకు ఎలా కలుపుకుంటాం అలా మెత్తగా అయితే కలుపుకోవాలి. 5 ముద్దలు అయితే కలిపేశానండి. ఇవి డ్రై అయ్యకుండా దీని మీద అయితే ఏదో ఒకటి అయితే క్లాత్ అయితే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే ఇవి కొంచెం నానాలండి. ఇది క్యాస్టర్ ఆయిల్ కదా, కొద్దిగా ఆయిల్ ఫ్రై అయ్యేసరికి లేట్ అవుతుంది. ఈ గ్యాప్లో అయితే ఆయిల్ కూడా అయితే ఫ్రై చేసుకుంటాను. నేనైతే ఫ్రైకి పామ్ ఆయిల్ అయితే ఏమి యూజ్ చేయలేదు, అసలు పామ్ ఆయిలే లేదు మా ఇంట్లో. నేను అన్నిటికీ డీప్ ఫ్రైకి ఇదే. మామూలుగా అయితే సన్ఫ్లవర్ వాడతాం. మా హస్బెండ్ మొన్న ఇది తెచ్చిండు, Gold Winner refined sunflower oil. ఈ పిండి మళ్ళీ కొంచెం నీళ్ళు తక్కువ అయితే కొంచెం వాటర్ కలుపుకుంటూ అయితే చేద్దాం. ఇదిగోండి చెక్కలు మొన్న చేశాను, ట్రై చేశాను మొన్న, బాగానే వచ్చినాయి, అందుకే మళ్ళీ అయితే చేస్తున్నాను. 2-3 రకాలు అయితే చేద్దాం. ఒకటి రిబ్బంది, స్టార్ది, వాటి వరకు అయితే చేద్దాం. ఇంక ఇదైతే చేయలేదు. అయితే ఈ సన్నకారాలు అయితే చేస్తానండి. ఇది చేస్తాను ఫస్ట్ కొన్ని ఆయిల్. ఇంకా దీంట్లో నూనె అదంతా అయితే ఏం పుయ్యను, అయితే పెట్టుకుంటాను. కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. ఫస్ట్ కొద్దిగా అయితే వేసి చూద్దాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడైతే చుట్టూ తిప్పుకుందాం. ముద్దకైతే ఇట్లా కలుపుకుంటూ అయితే పెట్టుకోవాలండి. ఇది జొన్న పిండి కదా, తొందరగా ఎర్రబడిపోతుంది. అందుకే కొంచెం ముద్ద ముద్దకి మళ్ళీ ఇలా సాఫ్ట్గా చేసుకుంటూ అయితే దీంట్లో పెట్టుకుంటే బాగా వస్తుందండి.
కూడా కొంచెం టైం పడతాయి. మామూలుగా శనగపిండి లాగైతే త్వరగా అయితే డీప్ ఫ్రై కావు. ఇద్దరుంటే ఒకరు పెడుతుంటే ఒకరు చేస్తూ ఉండొచ్చు. ఇద్దరు ఎవరు ఉన్నది ఒక్కదాన్ని. ఇంకా వంట చేస్తూ ఉన్నా, ఇంకా అన్నీ చేస్తూ ఉన్నా. అదిగోండి, అది బాగా బురుగు ఉంటే ఇంకా అది ఫ్రై అవుతున్నట్లు మనకు అర్థం. తిరిగేసుకుందాం. ఆ నురగ మొత్తం పోయినాకైతే తీసుకోవాలి. అయితే ఫ్రై అయ్యాయి, తీసుకుందాం. నువ్వులు ఎర్రబడిపోతున్నట్లున్నాయి. అయ్యాయి అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇదిగోండి, మొత్తానికైతే కారాలు అయితే అయిపోయాయండి, జొన్న కారాలు. ఇప్పుడు టేస్ట్ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే చేస్తుంటానే తినేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి, చాలా క్రిస్పీగా కూడా అయితే ఉన్నాయండి. నూనె కూడా అయితే కరెక్ట్గా సరిపోయింది. 9:30కు స్టార్ట్ చేసే కదండి, ఇప్పుడు టైం అయితే 10, 11, 11:45 అయితే అయిందండి. ఇంకా సున్నుండలు అయితే ఇప్పుడు చేయండి. ఒక గంట రెస్ట్ తీసుకొని అయితే సున్నుండలు అయితే స్టార్ట్ చేస్తాను. బట్టలు ఉన్నాయి మిద్దిపైన, నిన్న ఆరేసాను. నిన్న సాయంత్రానికి అంతగా ఆరలేదనేసి తీసుకురాలేదు. ఇప్పుడు ఎండ అయితే భలే ఫుల్గా వస్తుంది. ఆ బట్టలు అయితే తెచ్చేస్తానండి. ఒక గంట రెస్ట్ తీసుకొని సున్నుండలు అయితే చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా సున్నుండలు కూడా అయితే స్టార్ట్ చేశానండి. ఆల్మోస్ట్ కేజీన్నర అయితే ఉంటాయేమో నేను అనుకుంటున్నా అందాజుగా. కేజీన్నర పైనే ఉంటాయేమో అండి, ఇంకా కేజీ ఉంటాయో తెలీదు. ఇంకైతే ఒక 2 బ్యాచ్లుగా అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇవైతే మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా ఒక బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై కాగానే మనకైతే ఆ స్మెల్ అయితే అర్థమవుతుంది ఈ ఫ్రై అయినట్లు. నోట్లో వేసుకుంటే మంచిగా సౌండ్ అయితే పటపటని సౌండ్ అయితే వస్తుందండి. అలానే స్మెల్ కూడా అయితే బాగా వస్తుంది. మనం పచ్చిగా వేపుకోకుంటే అది నోట్లో పెట్టుకున్నప్పుడు మనకు పచ్చి స్మెల్ వస్తుందండి, అసలు తినబుద్దే కాదు. అయినా నోటికి అంటుకుపోతూ ఉంటుంది. అయితే ఒక 20 minutes to 25 minutes అయితే పడుతుందండి. సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేస్తూ ఉండాలి, కొంచెం టైం ప్రాసెసే.
ఇదిగోండి, మొత్తం అయితే ఫ్రై చేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని అయితే నేను మిక్సీకి అయితే వేసుకోనండి. ఇంకా చల్లారాక మరకైతే వేస్తాను. చాలా ఉన్నాయి కదా, మిక్సీలో అయితే కొద్దిగా బరకగా వస్తున్నాయి, గ్రైండర్కి వేస్తే కొద్దిగా మెత్తగా వస్తాయండి. గ్రైండర్కి అయితే వేయించుకొస్తాను.
మర వాళ్ళు కూడా అయితే ఓపెన్ చేసేది అయితే ఒక 4 గంటలకండి. ఇంకా 4 గంటలకల్లా అయితే ఇంకా వెళ్ళేసి మరైతే పట్టించుకొని వచ్చాను. ఫస్ట్ వాటం వల్ల అయితే ఎవరు లేరు. 5 గంటలకు ఆ టైంలో అయితే చాలామంది ఉంటారు. ఇంకా మెత్తగా పౌడర్ అయితే పట్టేశారు. ఇంకా నాకు కొద్దిగా అయితే పక్కకైతే తీసి పెట్టానండి. అదే నెయ్యి సరిపోతుందో సరిపోదు అన్నట్టుగానే కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇంకా బెల్లాన్ని కూడా అయితే చిన్నదాంతో కొట్టుకొని మళ్ళీ మిక్సీలో అయితే వేసానండి. మిక్సీలో వేసి ఆ బెల్లం పౌడర్ని కూడా అయితే ఈ పిండిలో అయితే కలిపేశాను. ఇంకా నెయ్యి కూడా అయితే కరగబెట్టేశానండి. నా దగ్గర ఒక డబ్బా ఉంది, ఆ డబ్బానే సరిపోతుంది అనుకున్నా, కానీ ఆ డబ్బా సాలక మళ్ళీ ఇంకో రెండో డబ్బా ఉందండి, అది కూడా పట్టింది, కరెక్ట్గా సరిపోయింది. నేను కొద్దిగా తీసి పెట్టాను కదా, దానికైతే నెయ్యి సరిపోలేదు. అది సరిపోయినా జస్ట్ నెయ్యి ఉంటే కలుపుకుంటే సరిపోతుందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్నాక మళ్ళీ ఉన్న నెక్స్ట్ నెయ్యి అంతా వేసుకొని ఇంకా ఉండలు ఉండలుగా అయితే ఇంకా రౌండ్ చేసుకోవాలండి. నేను చిన్న చేస్తే చాలా టైం పడుతుంది అనేసి పెద్ద ఉండలే చేశాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. నేను చేసిన స్నాక్స్ల కల్లా సున్నుండలే ఎక్కువ తిన్నారు. చూస్తున్నారు కదా, మీకు చూస్తుంటేనే ఎంత నెయ్యి ఉన్నట్లు అనిపిస్తుంది. చాలా రౌండ్ అయితే చేశాను. రోజు ఒక్కటి తిన్నా చాలండి, హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ. ఈ వంటలన్నీ అయితే ఈరోజు తినబుద్ధి కాదండి, ఒక 2-3 రోజుల తర్వాత అయితే తినబుద్ధి అవుతుంది. తర్వాత మనం తిన్న అయిపోయినాక చూడు అప్పుడు తినబుద్ధి అవుతుంది. చేసినప్పుడు అసలు తినబుద్ధి కాదు. మా పిల్లలు అయితే చేసినప్పుడు ఇద్దరు చెర్రుండి అయితే లాగించేశారు, చాలా టేస్టీగా వచ్చాయి.
ఇదిగోండి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చారంటే ఇంక పెట్టి రాగానే చేసిన స్నాక్స్ అయితే పెట్టాను. ఎలా ఉన్నాయి నాన్న? ఎలా ఉన్నాయి? బాగున్నాయా? సున్నుండా టేస్ట్ చూడు ఒకసారి. ఈవినింగ్ అయితే అలా పార్క్ దగ్గరికి అయితే వచ్చామండి. పాపం మా పిల్లలకి రేగి పండ్లు కోద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ రేగి పండ్లు అయితే లేవండి, అసలు దొరకవు. చిన్నవి గంగిరెగ్గాలు ఉంటాయి కదా, అవి కూడా అయితే దొరకవు. ఇటు కాదు అటు, అలా దొడ్డి ఉంటాయి కదా అవి ఉంటాయి, కానీ అవి ఏమి చెప్పండి. ఈసారి మా వాళ్ళకి మిస్ అయిపోయినాయి. మా శ్రేయానికి లాస్ట్ టైం పోసిన, అంతకు ముందు చిన్నప్పుడు కూడా 7 మంత్సా 6 ఫోర్త్ మంత్లోనే ఫస్ట్ పోసిన, సెకండ్ పోయలే, మళ్ళీ థర్డ్ అలా అయితే పోసాను. మా ప్రణతికి మాత్రం అస్సలు పోయలేదండి పాపం, పుట్టినాళ్ళ నుంచి పోయలేదు. ఇంకా నెక్స్ట్ టైం అన్నా చూడాలి. ఈసారి రేగి పనులు లేక ఆగిపోయాను. ఇంకా ఇంట్లో పని కూడా అయితే ఏం లేదండి, ఇంట్లో పనులను అయితే చేసుకుని వచ్చాను. అంట్లు తోమేశాను, కొస ఒకటైతే ఉడచలేదు, బట్టలు కూడా అయితే మడతేసి పెట్టాను. ఇంటికి వెళ్ళి ఇంకా నైట్ అయితే పూజ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండేస్తే వెళ్తామండి.
మా వాళ్ళు 4:30కి వెళ్ళి 5:15కి వస్తామనుకుంటే 4:30 నుంచి 5:30 కాస్త 6 అయితే చేసిరండి. ఇప్పుడే ఇంటికైతే వస్తున్నాం. ఇంటికి వెళ్ళి ఇంకా స్నానం చేసి మళ్ళీ పూజ అయితే చేసుకుంటానండి. ఇదండి ఇవాళ వీడియో. మా హస్బెండ్ లేకపోయినా కూడా సింపుల్గా అయితే హడావుడి లేకుండా నా భోగి అయితే ఇలా జరిగింది. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.